కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏదైతే రూట్ సర్వీసెస్ అని చెప్పి ఒక సంస్థ అనేది ప్రారంభించడం జరిగింది. అందులో ఓజీ సినిమా అనేది చాలా హైప్తో ఉన్న సినిమా కాబట్టి ఒక లక్కీ డిప్ లాటరీ ద్వారా కొన్ని టికెట్స్ని కానీ ఓజీకి సంబంధించిన టీషర్ట్స్ని కానీ పంపిణీ చేసి లాటరీ ద్వారా మా యొక్క సంస్థ యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఎంతోమంది లోకల్లో మన అనంతపురంలో కావచ్చు, మిగతా చోట్ల కూడా రాబోయే కాలంలో అన్ని చోట్ల చేస్తాము. మన అనంతపురంలో వచ్చేసి మ్యాన్ పవర్ సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు. టెక్నీషియన్స్ కావచ్చు, హోమ్ సంబంధించిన నీడ్స్ కావచ్చు, బిజినెస్ ఆఫీస్ సంబంధించిన నీడ్స్ కావచ్చు, ఏదైనా కానీ మా సంస్థ నుంచి మ్యాన్ పవర్ని అనేది మేము ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. ప్లంబర్ ప్లంబర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, క్లీనింగ్ సంబంధించిన కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటన్నింటికి సంబంధించి మేము మా సంస్థ ద్వారా తెలియజేస్తాము. అంతేకాకుండా ఉద్యోగాలకు సంబంధించి కూడా చాలా మందికి మా సంస్థ ద్వారా దొరుకుతాయి. ఇదంతా మన అనంతపురం డెవలప్ కావడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఓజీ సినిమా సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్ జిల్లాలోనే రూట్ సర్వీసెస్ అనే కొత్త యాప్ ప్రారంభించడం జరిగింది. ఈ రూట్ సర్వీసెస్లో స్కిల్డ్ లేబర్ అంటే ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబింగ్ కానీ, వుడ్ వర్క్, కన్స్ట్రక్షన్ రిపేర్స్ ఇలాంటివన్నీ ఒక ఎంప్లాయీకి కానీ సాధారణ గృహిణికి కానీ దొరకడం చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మనకి ప్లస్ మనం సర్వీస్ చేసినట్టు కూడా ఉంటుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో రూట్ సర్వీసెస్ అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. ఇది ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. కాకుండా కూడా మా మొబైల్ నెంబర్ ద్వారా eight one four nine six nine one four nine six number ద్వారా కూడా మీ మీరు మీకు ఏ అవసరం ఉన్నా కానీ, స్కిల్డ్ లేబర్ సంబంధించి ఏ అవసరం ఉన్నా కూడా ఈ నెంబర్ కానీ మీ మా యాప్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే తప్పకుండా మీకు కావాల్సిన సర్వీసెస్ మేము అందజేయడం జరుగుతుంది. అలానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ మూవీ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో ఆశలతో వస్తున్న ఈ ఓజీ సినిమా అత్యంత ఘనంగా సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆఫీస్ నుంచి కానీ, మా స్టాఫ్ నుంచి కానీ, మా యాప్ ద్వారా నేను ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేట్ చేస్తూ ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఈ సినిమాని చూసి తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.
గౌరవ పాత్రికేయ మిత్రులకి నమస్కారం. వైవిధ్యమైనటువంటి ఆలోచనతో ఓజీ మ్యానియాక్ సంబంధించి ఆ ఉన్న హైప్ని పది మందికి ఉపయోగపడేటటువంటి మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని మా ఆత్మీయ మిత్రులు శ్రీకాంత్ రెడ్డి గారు తలంపు పెట్టారు. ఆ కార్యక్రమమే సమస్య ఏదైనా మార్గం ఒకటే, అదే రూట్ సర్వీసెస్. ముఖ్యంగా రూట్ సర్వీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గృహిణులు చాలా పనులకు సంబంధించి ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా ప్లంబింగ్ అని, ఎలక్ట్రీషియన్ అని, సో వాళ్ళకి సంబంధించినటువంటి బ్యూటీషియన్ అని చెప్పి రకరకాల పనులు సంబంధించి ఇబ్బంది పడుతుంటారు ఆ టెక్నీషియన్స్ దొరక్క. ఈ యాప్లో ఒక క్లిక్తో ఆ టెక్నీషియన్ మీ ఇంటి ముందర జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వాలిపోతారు. దానివల్ల ప్రతి ఒక్కరికి యువతకు ఉపాధి కలుగుతూ మన ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకి సమస్య పరిష్కారం అయ్యేదానికి ఆలోచన అద్భుతమైనటువంటి ఆలోచనే ఈ యాప్. ఈ రూట్ సర్వీసెస్ యాప్ పది మందికి ఉపయోగపడాలా, ఈ ఉపయోగపడుతూ దీన్ని ప్రమోషన్ చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ మా సర్వీస్ యాజమాన్యము కృతజ్ఞత చూపించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఓజీ లక్కీ ట్రిప్ పెట్టి ఈ రెండు ఇరవై రెండు టికెట్లని ఆ కంటెస్ట్లో పాల్గొనేటువంటి మహిళలకు, యువతకు అందించాం. దాంతోపాటు కంటెస్ట్లో పాల్గొనేటువంటి యువత నిరుత్సాహపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో సుమారుగా అంటే యాభై ఓజీ టీషర్ట్లను కూడా అందించాం. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఎంతో సోషల్ రెస్పాన్సిబిలిటీతో, సామాజిక బాధ్యతతో ఈ సమాజం కోసము పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన స్ఫూర్తితోనే యువతకు పది మందికి ఉపాధి కలిగించాలనేటువంటి ఆలోచనతో ఆయన సినిమా ద్వారానే ఈరోజు మేము ఈ కార్యక్రమం తలంపు పెట్టాం. అద్భుతమైనటువంటి ప్రజాదరణ దొరికింది. యువత అంతా పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి సక్సెస్ చేశారు. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు కూడా మాకు అద్భుతమైనటువంటి సహకారం అందించారు. థియేటర్ యాజమాన్యం కూడా యువత ఆలోచన ఏది చేపట్టినా కూడా వెంకటకృష్ణారెడ్డి గారు కూడా మేము ముందుంటామని చెప్పని చెప్పి మాకు సహకరించారు. ఏది ఏమైనా ఈరోజు అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే రాత్రి కోసం చాలా మంది తెలుగు ప్రజలే కాదు భారతదేశం మొత్తం యావత్తు వెయిట్ చేస్తుంది అదే ఓజీ సినిమా. నిజంగంటే ఓజీ సినిమా సినిమా మేనియా ఎలా ఉందంటే చిన్నపిల్లల దగ్గర నుంచి నిజంగంటే ఆఖరికి పెద్ద పెద్ద ప్రముఖ రాజకీయ నాయకులు కూడా, పెద్ద పెద్ద హీరోలు కూడా ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా వేచి చూద్దామా అని చెప్పి చెప్పి దానికి ప్రధాన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్. ఆయన సినిమా అంటేనే ఒక వైవిధ్యం ఉంటుంది. కంపల్సరీ ఆయన అద్భుతమైనటువంటి నటన, ఎస్పెషలీ ఆయన ఒక ఏదైనా కానీ ఒక ఫైట్ సీన్స్ అంటే పవన్ కళ్యాణ్ గారికి పెట్టింది పేరు. అలాంటి వ్యక్తి ఒక ఒరిజినల్ గ్యాంగ్స్టర్ గా సినిమా చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆత్రత అందరిలోనూ ఉంది. ఈ సినిమా అద్భుతమైనటువంటి ఘన విజయం సాధిస్తుందని చెప్పి ప్రజల్లోనే కాదు, అభిమానులనే కాదు, యావత్ భారతదేశం కాదు, ఖండాంతరాలు దాటిపోయింది. ఏది ఏమైనా ఈ ఓజీ సక్సెస్ తో mega family stamina, power star stamina అయిందనేది మరొకసారి రుజువైందని చెప్పి ఎటువంటి రికార్డులు ఉన్నాయో అన్ని రికార్డులు కూడా కొలగొట్టాలని చెప్పని చెప్పి ఒక అభిమానిగా నేను కోరుకుంటున్నా. అంటే నా ఉద్దేశం ఏంటంటే అందరి సినిమాలు బాగా ఆడాలి, అందులో మా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంకా అద్భుతంగా ఆడాలి అని చెప్పని చెప్పి నా స్వార్థం అంతే. ఏదేమైనా ఈ సినిమా బాగా ఆడడం వల్ల థియేటర్ యాజమాన్యము, పనిచేసినటువంటి టెక్నీషియన్లు అందరూ బాగుపడతారు. మా పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించింది ఒకటే ఒకటి, సోషల్ ఇంజనీరింగ్. అంటే ప్రతి ఒక్క కులమైనా మతమైనా అభిమానైనా అందరూ మనం ఒకటే. ఫస్ట్ ఒకటే ఒకటి మానవత్వం, మానవత్వం తర్వాతే ఏదైనా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ముఖ్యంగా ఈరోజు ఓజీ సినిమా అద్భుతమైనటువంటి సక్సెస్ సాధించాలని చెప్పి అందరికీ సమనీయంగా తెలుపుకుంటూ.